తెలంగాణ ఎలక్ట్రికల్ మరియు ఇంజనీరింగ్ మోటార్ రివైండింగ్ యూనియన్ రాష్ట్ర కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో ఏనుగు సంజీవారెడ్డి సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి జిల్లా అధ్యక్షులు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, మెదక్ జిల్లా అధ్యక్షులు, నిర్మల్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కోఆర్డినేటర్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఎలక్ట్రికల్ మరియు ఇంజనీరింగ్ మోటార్ రివైండింగ్ యూనియన్ రాష్ట్ర కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో ఏనుగు సంజీవారెడ్డికి సంతాప సభ నిర్వహించడం జరిగిందని, అతని మరణం మనకు తీరని లోటు అని, అతని యొక్క ఆత్మ శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగిందన్నారు. మా యూనియన్ తరపున వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని, ఎక్కడ ఉన్నా అతని యొక్క ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర కోఆర్డినేటర్స్ పాల్గొన్నారు.
జోహార్ జోహార్ ఏనుగు sanjiva reddy జోహార్ అన్నారు. అమరా హై అమరా హై అన్నప్పుడు ఏనుగు జోహార్ జోహార్ జోహార్, హమారా హై హమారా హై, హమారా హై హమారా హై, హమారా హై హమారా హై. బలం వచ్చింది. ఆయన మాటతోనే టక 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 అన్నీ జరిగిపోయినాయి. కామారెడ్డి జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, మెదక్ జిల్లా కూడా వచ్చినాయి, నిర్మల్ జిల్లా, ఇవన్నీ జిల్లాలు కూడా చాలా వేగవంతంగా జరగడానికి ఆయన కృషి ఎలకట్టలేనిది. అదేవిధంగా ఆయన మరణం కూడా మాకు తీరని లోటు. ఎందుకంటే ఇది చాలా బాధాకరం. మరి జనవరి 27 అనేది మా తెలంగాణ ఎలక్ట్రికల్ అండ్ ఇంజనీరింగ్ మోటార్కు చీకటి రోజుగా మేము పరిగణించడం జరిగింది. ఇది ఒక్కోసారి అనిపిస్తూ ఉంది, ఆయన ఇంకా మా మధ్యలోనే ఉన్నాడేమో, చనిపోలేడేమో అనిపిస్తూ ఉంది. ఇది నమ్మలేకపోతా ఉన్నాం. దురదృష్టం. మరి ఆయన ఇలా మమ్మల్ని మధ్యలో వదిలి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఇట్లాంటి కార్యక్రమాలు ఎందరికో చేసిన వ్యక్తి ఈరోజు ఆయన జరిపించుకుంటాడు అనుకోవడం ఇది చాలా బాధాకరం.
हम लोग कामारेड्डी में तेलंगाना इलेक्ट्रिकल इंजीनियरिंग स्टेट कोऑर्डिनेटर्स की निगरानी में हमारे दोस्त sanjiva reddy अन्ना जो 14 दिन पहले इंतकाल कर चुके हैं, वो हमारे साथ नहीं रहे। उनके गम में हम एक संतापा सभा यहाँ पर कामारेड्डी में रमेश अन्ना की ज़ेरे निगरानी में और स्टेट कोऑर्डिनेटर्स तमाम एक 8-10 डिस्ट्रिक्ट के हमारे स्टेट कोऑर्डिनेटर्स है, कोऑर्डिनेटर्स मिलके हम संतापा सभा मना रहे और हमें ये बहुत अफसोस का दिन है। 27 जनवरी को उन्होंने इंतकाल कर चुके। हमारे यूनियन में 27 जनवरी हमारे लिए एक स्याह।
శిష్యుడు మరియు ఎంతో అవినాభావ సంబంధం ఉన్నటువంటి నా శిష్యుడైనటువంటి ఏనుగు sanjiva reddy గారు ఈరోజు మనకు లేనందుకు చాలా చింతిస్తూ ఆయన యొక్క సంతాప సభ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఆయన యొక్క ఆశయాలు ఏదైతే మేమైతే పునాది చేశామో యూనియన్లో ఉన్నప్పుడు ఆయనకు ఉన్నటువంటి ఎటువంటి ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలన్నిటినీ యూనియన్ తరఫున అందరం సక్రమంగా నిర్వహిస్తామని మరియు ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మరియు ఈ యొక్క సంతాప సభకు ఇంతమంది మన యూనియన్ తరపు నుంచి వచ్చినటువంటి మా మెకానిక్ సోదరులు, రాష్ట్ర కోఆర్డినేటర్లు, అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఇంతమంది ఒక మెకానిక్ అంటే ఇంతకుముందు
ఎంతో సంతోషంగా వచ్చేవారు. కానీ ఈరోజు మాత్రం చాలా బాధతో రావడం జరిగింది. జోహార్ జోహార్ అమర్. అయితే తెలంగాణ యూనియన్ మొదటి నుంచి నాటి నుంచి నేటి వరకు మెదక్లో కుమ్మరి సత్యనారాయణ గారి నుంచి నేటి sanjiva reddy అన్న గారి వరకు దాదాపు 8 మంది అమరులు మన మెకానిక్ మిత్రులు మనకు దూరం కావడం జరిగిందన్న. ఇదే
నమస్కారము. ఈ రోజు రెడ్డి అన్న సంతాప సభ మనం చేస్తామా, ఇట్లా అవుతుందా, ఇట్లా జరుగుతుందా, ఇట్లా ఎందుకు అని చాలా ఆలోచనలో కూడా ఉన్నాము. ఎందుకంటే నేను ఈయన చనిపోక ముందు 15 రోజుల ముందు ఆయన కలవతందుకు ఇక్కడ వచ్చాను. ఆయన ఇట్లా అవుతుంది అని ఇప్పుడు కూడా నా మనసులో ఆయన ఉన్నాడు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే మనం 15 రోజుల ముందే ఆయనతోటి కలిసి నేను మా కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు షబ్బీర్ భాయ్ గారు కూడా నాతోటి ఉండే, మేమిద్దరం కలిసి ఇక్కడ టీ తాగి సంజరణ కలిసి కూడా వెళ్ళాము. చాలా బాధాకర విషయము. మన యూనియన్కు ఏ దిష్టి తగిలిందో తెలియదు. ఎందుకంటే ఇటువంటి ఘటనలు మనం యూనియన్ అయినా కానీ తెలుస్తుంది. ఇంతకుముందు కూడా మెకానిక్లు చాలా మంది అయిరు కావచ్చు, మనకు తెలియదు. మన యూనియన్ అయినాక మాత్రం ఇటువంటి ఘటన దుర్ఘటన ఎప్పుడు కావద్దని.
జోహార్ జోహార్. మన తెలంగాణ ఎలక్ట్రికల్ మోటార్ రివైండింగ్ యూనియన్ అందరినీ దుఃఖ సాగరంలో ముంచేసి మృత్యుకు దగ్గరైనటువంటి మన sanjiva reddy గారు.
आज ये दुख की बात हो रही है कि मेरे को कुछ बात नहीं निकल रही, क्योंकि हमको sanjiva reddy से इतना ताल्लुकात था।
సానుభూతి తెలియజేస్తున్నాను. మరియు ఈ యొక్క సంతాప సభకు ఇంతమంది మన యూనియన్ తరపు నుంచి వచ్చినటువంటి మా మెకానిక్ సోదరులు, రాష్ట్ర కోఆర్డినేటర్లు, అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఇంతమంది ఒక మెకానిక్ అంటే ఇంతకుముందు
ఎంతో సంతోషంగా వచ్చేవారు. కానీ ఈరోజు మాత్రం చాలా బాధతో రావడం జరిగింది. జోహార్ జోహార్ అమర్. అయితే తెలంగాణ యూనియన్ మొదటి నుంచి నాటి నుంచి నేటి వరకు మెదక్లో కుమ్మరి సత్యనారాయణ గారి నుంచి నేటి sanjiva reddy అన్న గారి వరకు దాదాపు 8 మంది అమరులు మన మెకానిక్ మిత్రులు మనకు దూరం కావడం జరిగిందన్న. ఇదే
నమస్కారము. ఈ రోజు రెడ్డి అన్న సంతాప సభ మనం చేస్తామా, ఇట్లా అవుతుందా, ఇట్లా జరుగుతుందా, ఇట్లా ఎందుకు అని చాలా ఆలోచనలో కూడా ఉన్నాము. ఎందుకంటే నేను ఈయన చనిపోక ముందు 15 రోజుల ముందు ఆయన కలవతందుకు ఇక్కడ వచ్చాను. ఆయన ఇట్లా అవుతుంది అని ఇప్పుడు కూడా నా మనసులో ఆయన ఉన్నాడు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే మనం 15 రోజుల ముందే ఆయనతోటి కలిసి నేను మా కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు షబ్బీర్ భాయ్ గారు కూడా నాతోటి ఉండే, మేమిద్దరం కలిసి ఇక్కడ టీ తాగి సంజరణ కలిసి కూడా వెళ్ళాము. చాలా బాధాకర విషయము, మన యూనియన్కు ఏ దిష్టి తగిలిందో తెలియదు. ఎందుకంటే ఇటువంటి ఘటనలు మనం యూనియన్ అయినా కానీ తెలుస్తుంది. ఇంతకుముందు కూడా మెకానిక్లు చాలా మంది అయిరు కావచ్చు, మనకు తెలియదు. మన యూనియన్ అయినాక మాత్రం ఇటువంటి ఘటన దుర్ఘటన ఎప్పుడు కావద్దని.
జోహార్ జోహార్. మన తెలంగాణ ఎలక్ట్రికల్ మోటార్ రివైండింగ్ యూనియన్ అందరినీ దుఃఖ సాగరంలో ముంచేసి మృత్యుకు దగ్గరైనటువంటి మన sanjiva reddy గారు మరి ఎక్కడ ఉన్నా, ఏ లోకంలో ఉన్నా తనకు మంచి జన్మంటూ మరియు ఏ లోకంలో ఉన్నా మనశ్శాంతి మరియు ఆత్మ శాంతించాలని మన తెలంగాణ ఎలక్ట్రికల్ మోటార్ రివైండింగ్ తరపు నుంచి మనం మనసారా కోరుకుంటూ జోహార్ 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 జోహార్.
అందరికీ నమస్కారం. तो मेरे को फोन करते थे, मेरा कुछ प्रॉब्लम है तो मैं फोन करता था उनको। sanjiva reddy का जिस दिन देखा था उससे 15 दिन पहले मैं आया था दुकान को, मेरा एक मोटर का बहुत प्रॉब्लम था, तो उनसे मैं बात करा दूँ, उनको बोले कि मेरे पास लेके आओ शब्बीर, तुम्हारा किराया कहाँ से वापस नहीं करना तुम। हमारा तेलंगाना में मोटर वाइंडिंग यूनियन क्यों बना, हमारा मकसद ये है कि हम पूरे एक रह के काम करना। आपके पास प्रॉब्लम आया तो उतना है, मेरे पास उतना। उन्होंने क्या करे, मोटर बुशेस मेरे को फ्री डाल के दिए उन्होंने।
बांसोड़े में खाली मोटर बुशेस डाले तो 1500 रुपये लेते, उन्होंने तो बुशों के पैसे भी नहीं लेते, मुखीम में बोल के जबरदस्ती बुशों के पैसे दिए। आज अल्हम्दुलिल्लाह मोटर अच्छी चल रही। मैं वाइंडिंग करे बाद मेरा वाइंडिंग का प्रॉब्लम आ और बुशों का प्रॉब्लम नहीं आ, क्योंकि भाई हम कितना भी सीनियर मैकेनिक रहेंगे हर एक से कुछ फायदा होता। आज हमारे sanjiva reddy नहीं रहने से हमको ये हो रहा। आज हमारे sanjiva reddy हमारे बांसोड़े में आके बांसोड़े के जिम्मेदारों 10 आदमी आके काम करे तो आज कुछ कम 5 डिस्ट्रिक्टों में अल्हम्दुलिल्लाह।
రమేష్ అన్న దగ్గర పనిచేసినప్పటి నుంచి అన్నతో మంచి అవినాభావ సంబంధాలు ఉండే. అన్న ఇట్లా కావడం నాకు చాలా బాధాకరం. ఏం మాట్లాడాలో కూడా మస్తు అనుకున్నా కానీ ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. అన్నకు ఏ లోకంలో ఉన్న ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నాను. జై మెకానిక్, జై జై మెకానిక్, జోహార్ జోహార్.
sanjiva reddy జోహార్,
మా మోటార్ వైండింగ్ సోదరులందరికీ వచ్చినందుకు చాలా మాకు ఆనందంగా ఉంది. ఇంకోటి, sanjiva reddy మరణించినందుకు బాధగా కూడా ఉంది. జోహార్ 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 జోహార్.
sanjiva reddy అన్న జోహార్, sanjiva reddy అన్న జోహార్.
బిడ్డలు, ఎందుకంటే మనకే ఇంత బాధ ఉంది, వాళ్ళని కన్నా తల్లిదండ్రులకు ఇంకింత బాధ ఉంటుందో అని ఇప్పుడు ఇది ఒక పాట. వందనాలు వందనాలన్ను మా బిడ్డలు, వందనాలు వందనాలన్ను మా బిడ్డలు, అన్నలారా తమ్ములారా అందమైన కొడుకులారా, అన్నలారా తమ్ములారా అందమైన కొడుకులారా, అందమైన కొడుకులారా మెకానికో మిత్రులారా, అందమైన కొడుకులారా మెకానికో మిత్రులారా, వందనాలు వందనాలయ్యో మా బిడ్డలు, వందనాలు వందనాలయ్యో మా అన్నలు. ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖాలల్లో కలిసినారా, సుఖాలల్లో కలిసి మీరు సూర్యులయ్యి వెలిగినారా, ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖాలల్లో కలిసినారా, సుఖాలల్లో కలిసి మీరు సూర్యులయ్యి వెలిగినారా, వందనాలు వందనాలన్ను మా అన్నలు, వందనాలు.
జోహార్ జోహార్.
ఏను sanjiva reddy జోహార్.
నేను sanjiva reddy అన్నగారు మరణించిన సమయంలో మాట్లాడుతున్న మాటలు ఇవి. బాధ తట్టుకోలేక మాట్లాడుతున్న మాటలు ఇవి. ఎందుకంటే మరణించి పుట్టినవాడు మరణించక తప్పని అన్నట్టు నాకంటూ మరణం వచ్చినప్పుడు అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటే అడుగుతాను నేను, రాష్ట్రం ఏకమైనంత వరకు పోరాడదామన్నాన్ని మాటిచ్చిండు, కానీ మధ్యలోనే వదిలిపెట్టిపోయిండు. మా మీద కోపమా అని నేను అక్కడ అడుగుతానని బాధతో తెలియజేస్తున్నాను.
ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. మరియు.